ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేత. నల్గొండ జిల్లాలోని న్యాయవాదులతో పాటు తెలంగాణలో ఉన్న న్యాయవాదులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరుతూ నేడు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలోని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో న్యాయవాదులపై దాడులు అధికమయ్యాయని, వారికి రక్షణగా చట్టం రూపొందించి అమలు చేయాలని, తెలంగాణ బార్ కౌన్సిల్లో నమోదైన జూనియర్ న్యాయవాదులకు ఉపకార వేతనంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, సెక్షన్ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసిని రద్దు చేయాలని, న్యాయవాదులకు కనీస ధరతో ఇండ్ల స్థలాలు కేటాయించాలని, న్యాయస్థానాల్లో కార్యకలాపాలు అధికార ప్రాంతీయ భాష అయిన తెలుగులోనే అమలు చేయాలని, ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని పది లక్షలకు పెంచాలని, జూనియర్ న్యాయవాదులకు లైబ్రరీ కొరకు యాభై వేల రూపాయలను ప్రభుత్వం చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో advisory board members M Narayanarao, Goli Amarender Reddy, Gunde Venkateswarlu, G Jawahar Lal, గౌరవ అధ్యక్షులు మల్లెపల్లి ఆదిరెడ్డి, అధ్యక్షులు కట్టా అనంతరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రం వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులు పులి పాపయ్య, నజీరుద్దీన్, బొడ్డుపల్లి నరసింహారావు, బరిగల నగేష్, జనరల్ సెక్రటరీ బొమ్మరబోయిన వెంకన్న, కస్తాల వెంకన్న, సెక్రటరీలు సంద యాదయ్య, అవల ప్రేమసుందర్, అన్నపూసల ఐలయ్య, కొమ్ము రాజశేఖర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ బరిగల వెంకటేష్, కోశాధికారి భువనగిరి రవి, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఎం శ్రీనివాస్, కొలను అయోధ్య, లింగస్వామి, సకినాల శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లాయర్స్ నల్గొండ జిల్లా కమిటీ తరఫున ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి న్యాయవాదుల సమస్యల మీద మెమోరాండం సమర్పించడం జరిగింది. ప్రధానంగా దేశంలో న్యాయవాదుల మీద రోజు రోజుకు దాడులు పెరుగుతూ ఉన్నాయి. మరి హత్యలు కూడా చేస్తూ ఉన్నారు న్యాయవాదులని బహిరంగంగా. మరి వాటి నుంచి రక్షణ కావాలి అని అంటే మరి తప్ప తక్షణమే న్యాయవాదులకు రక్షణ చట్టం తేవాలనేది ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా జూనియర్ న్యాయవాదులు మరి వృత్తిలో నిలదొక్కుకోవాలంటే కొంత సమయం పడుతుంది. మరి ఆ సమయంలో న్యాయవాదులకు మరి వాళ్ళు పూటగడవడానికి కూడా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నెలకి పదిహేను వేల రూపాయలు కనీసంగా స్కాలర్షిప్ జూనియర్ న్యాయవాదులకు అట్లీస్ట్ త్రీ మూడు సంవత్సరాల వరకు స్కాలర్షిప్ అందజేయాలని, అదేవిధంగా ఇళ్ల స్థలాలు కూడా కేటాయించాలని, మరి న్యాయవాదులకి ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి జీ జీవిత ఆరోగ్య బీమా రెండు లక్షల వరకే ఇస్తూ ఉన్నారు, దాన్ని పది లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నల్గొండ జిల్లా కేంద్రంలో D C L deputy commissioner of labour, assistant commissioner of లేబర్లో మరి వర్క్మెన్స్ కాంపెన్సేషన్ కేసులు కొన్ని ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయి. అక్కడ కేసులు నడవడం లేదు. వాటి మీద కూడా కలెక్టర్ గారి దృష్టి తీసుకోవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి వాటి సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారికి ఐఏఎల్ తరఫున మెమోరాండం ఇచ్చాం. ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా మన ప్రాంతాలలో అడ్వకేట్స్ తమ వృత్తిని కొనసాగించాలంటే ఒక ఒక లైఫ్కే ఒక థ్రెట్ ఉండే పరిస్థితి ఇవాళ ఏర్పడుతూ ఉంది. అసలు భయం వేస్తూ ఉంది ఒక్కోసారి. ప్రతిరోజు వార్తలు వస్తూ ఉన్నాయి. చాలా ప్ర ఏదో ఒక ప్రాంతంలో అడ్వకేట్స్ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు చేస్తూ ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అడ్వకేట్స్కు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ కావాలని. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టడం లేదు. అందుగురించే ఇవాళ ఐఏఎల్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే అడ్వకేట్స్కు ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాము. ఒకవేళ ఈ చేయటంలో ఏమైనా ఆలస్యం జరిగితే భవిష్యత్తులో ఒక బలమైన ఉద్యమాలను నిర్మించడానికి ఐఏఎల్ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంది. రేపు వరంగల్లో జరిగే రాష్ట్ర మహాసభలో కూడా ఈ నెల ముప్పై డిసెంబర్ ఒకటో తేదీన ఐఏఎల్ రాష్ట్ర మహాసభ జరుగుతుంది. అందులో కూడా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి చర్చ చేసి భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకోవడానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. మిగతా సమస్యలు కూడా చాలా ఉన్నాయి న్యాయవాదులకు. ఇవాళ కనీసం జూనియర్ జూనియర్ న్యాయ న్యాయవాదుల పరిస్థితి చాలా దుర్బలంగా ఉన్నది. వాళ్ళు జీవించడం కూడా కష్టంగా ఉన్నది. అందుకోసం వాళ్ళకి ఇచ్చే స్టైఫ వాళ్ళకు పదిహేను వేలు నెలకు స్టైఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కొన్ని రాష్ట్రాలలో కొంత కొంత అమౌంట్ కేటాయించింది, కానీ మన దగ్గర అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ మేము ఐఏఎల్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. వాటితో పాటు ఇంక ఇతర సమస్యలు కూడా పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ పక్షాన ఇవాళ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మా భారతదేశంలో న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలు, అదేవిధంగా కక్షిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను లేవనెత్తు మరి వివిధ డిమాండ్లను మేము ముందర పెట్టడం జరిగింది. ముఖ్యంగా గత కొంతకాలం నుంచి దేశవ్యాప్తంగా కూడా న్యాయవాదుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దాడుల నుంచి రక్షణ కోసం ఖచ్చితంగా న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నప్పటికి కూడా ఇప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా స్పందిస్తున్న పరిస్థితి లేదు. ఇక ముందటైనా కనీసం స్పందించి వెంటనే యాక్ట్ తేవాలని డిమాండ్ చేస్తాను. లేనైతే రాబోయే కాలంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున న్యాయవాదులు ఉద్యమాలు చేస్తారు. అదేవిధంగా ఇవాళ న్యాయవాదుల సంక్షేమం కోసం అదేవిధంగా జూనియర్లకు స్టైఫండ్ పెంచాలని, అదేవిధంగా కక్షిదారులకు వసతులు కోర్టులలో కల్పించాలని, అదేవిధంగా నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైతే లేబర్ కోర్టు ఫంక్షన్ కావట్లేదు దాన్ని కూడా ఇమ్మీడియట్ ఫంక్షన్లోకి తీసుకురావాలని కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇచ్చాం. వారు కూడా సానుకూలంగా స్పందించి కోర్టు నడిచేట్టు చూస్తూ ఉన్నారు. ఈ ఏదైతే ఇవాళ డిమాండ్ మేము సమర్పించామో వాటి మీద ఫార్టీ వన్ సిఆర్పిసి ఇంకా రకరకాల సమస్యలు ఇవాళ అడ్వకేట్ల సమ సతమతం అవుతూ ఉన్నారు. వాటన్నిటి పరిష్కారం కోసం రాబోయే కాలంలో మరి ప్రభుత్వాలు ముందుకొచ్చి డిమాండ్ పరిష్కారం చేయనైతే చేయనట్లయితే పెద్ద ఎత్తున మరి న్యాయవాదుల ఆధ్వర్యంలో ఉద్యమాలు కూడా చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి ఇప్పుడే మెమోరాండం సమర్పించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చాలా విషయాలు మన సీ చెప్పారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వృత్తిలో కొత్తగా వచ్చినటువంటి జూనియర్ న్యాయవాదులకు వాళ్ళ కనీసం వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులని అవగాహన చేసుకొని వాళ్ళకు ప్రభుత్వమే ఒక యాభై వేల విలువ చేసేటువంటి న్యాయవాదులకు సంబంధించినటువంటి ఆ పుస్తకాలను కూడా సప్లై చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేను కలెక్టరేట్లో ఉన్నాం, లోపల గ్రౌండ్లో ఉన్నాం లోపల.
అదేవిధంగా ఫార్టీ వన్ సిఆర్పిసి ఇప్పుడు ప్రస్తుతం బిఎన్ఎస్ఎస్గా థర్టీ ఫైవ్ బిఎన్ఎస్ఎస్ అయింది. దానివలన కనీసం ఇక్కడికి వచ్చేటువంటి ఆ ఎలాంటి చిన్న చిన్న కేసుల పేరుతోటి ఆ సెక్షన్ పేరుతోటి న్యాయవాదులకు ఆ మాత్రం కూడా పని లేకుండా పోతుంది. కాబట్టి దాన్ని ప్రభుత్వమే పూర్తిగా రద్దు చేసి మళ్ళీ యథావిధంగా పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మా డిమాండ్ల మీద తక్షణమే వారి వంతుగా ఉన్నటువంటి వాటిలో వారు చేస్తామని చెప్పారు. వారి నుంచి కానటువంటి వారి ప్రభుత్వాలకు నివేదిక పంపిస్తామని చెప్పారు. వారికి కూడా మా ఐఏఎల్ జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.